సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి,
యాజమాన్య మొండి వైఖరి,
సోలార్ ప్లాంట్ మొండి వైఖరి, యాజమాన్యం.
కార్మిక యువత అంతా యువకులే మెజార్టీగా కనిపిస్తూ ఉంటారు. మీరు ఈ సోలార్ ప్లాంట్ ఎదురుగా ఈ సమావేశం, ఈ నిరసన కార్యక్రమాన్ని ఇది చేసినటువంటి కార్మిక నాయకులు కామ్రేడు నవీన్,
దాన్ని అర్థం చేసుకొని మాట్లాడవలసిందిగా, అన్యగా భావించవద్దని ఉపన్యాసకులను విజ్ఞప్తి చేస్తూ కామ్రేడ్ తేజ గారిని సమయాన్ని పాటిస్తూ మాట్లాడవలసిందిగా ఉద్దేశించి మన ఎక్స్ జెడ్పీటీసీ జగన్ నాయక్ గారిని మాట్లాడవలసిందిగా. అట్లనే కాంగ్రెస్ నాయకులు బోడా రవి గారిని కూడా అధ్యక్ష కావాల్సిందిగా కోరుతున్నాం. మా మాజీ సర్పంచ్ పంచ.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఉసిరికాయలపల్లి రెవెన్యూ పరిధిలో ఉన్నటువంటి ఈ సోలార్సిస్ కంపెనీలో గత 8 నెలలుగా మేము విధులు నిర్వహిస్తూ ఉన్నాం. ఎండనక వాననక దొంగలు భయాలతోటి, పాములు తేళ్ల భయాలతోటి ఎంతో కష్టపడి ఈ 8 నెలలు 12 నెలలు డ్యూటీలు పెట్టినా కూడా చేసినాం. కానీ 2 రోజుల కిందట మాకు ఎటువంటి ముందస్తు నోటీసు లేకుండా మమ్మల్ని ఒక్క మెసేజ్ తోటి ఉద్యోగం నుండి తొలగించడం అనేది జరిగింది. దీనిని మీరు ఖచ్చితంగా మా ముందు ఉండి మాకు తగ్గిన న్యాయం చేకూరుస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
సోలార్ ప్లాంట్ వద్ద సోలార్ ప్లాంట్ కార్మికులు ఈరోజు ఇవాళ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఉన్నారు. కార్మికుల్ని సింగరేణి యాజమాన్యం ఎటువంటి నోటీసు కానీ వాళ్ళని హెచ్చరికలు చేయకుండా వాళ్ళ కార్మికుల్ని విధుల నుండి మరి వాళ్ళని వెలగొట్టడం జరిగింది. అందుకనే వాళ్ళని వెంటనే వాళ్ళని విధుల్లోకి తీసుకోవాలని చెప్పి మేము సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గత 8 నెలలుగా సోలార్ సెక్యూరిటీ గార్డుగా 40 మంది మేము పనిచేస్తున్నాం. ఇక్కడ మాకు 2 నెలల జీతాలు కూడా ఇవ్వాలి, 2 నెలల జీతాలు కూడా ఇవ్వలేదు. మాతోటి వెట్టి చాకిరీ చేపించుకొని ఇప్పుడు సోలార్ సెక్యూరిటీ గార్డ్స్ మాకు అవసరం లేదు, మేము విధుల నుంచి తొలగిస్తున్నాం అని చెప్తున్నారు సార్లు. చిన్న మెసేజ్ పెట్టి మమ్మల్ని డ్యూటీ ఆపడం జరిగింది. దయచేసి మా ఉద్యోగాలు మాకు భద్రత కల్పించగలసిందిగా మనవి.